Hi and welcome to our channel. So Bigg Boss లో అయితే దారుణం జరిగిందబ్బా. ఏంటంటే ఆ దారుణము మామూలు దారుణం కాదు. ఒక టాస్క్ లో భాగంగా ఒక కంటెస్టెంట్ ఇంకో కంటెస్టెంట్ ని కాలుతో తన్ని బయటకు తోసేశారబ్బా. మనకు కార్లో గాని, బండిలో గాని, ఆటోలో గాని కొన్ని టాస్క్ జరుగుతాయి కదా, కూర్చోవాలి లాస్ట్ వరకు. ఎవరు కూర్చుంటే ఆ టాస్క్ విన్నర్ అవుతారు. దానిలో భాగంగా తమిళ్ బిగ్ బాస్ లో అయితే ఆ అమ్మాయిని దారుణంగా అవమానించి కాలుతో తన్నేస్తే వెంటనే మనకు మెడికల్ రూమ్ కి అయితే తీసుకెళ్లడం జరిగింది. సో ఫస్ట్ నుంచి తనని టార్గెట్ చేస్తూ, సో ఈ అమ్మాయి పేరేంటంటే విజయ్ పార్వతి కమరుద్దీన్ సాండ్రా అనే యువతిని కాలుతో తన్నారట. తోటి కంటెస్టెంట్లు ఎంత చెప్పినా కూడా వినకుండా దారుణంగా గలీజ్ గా అరిచి లొల్లి చేసి మరీ చేశారంట. వీలైతే వీడియో స్టోరీలో పెడతాను. సో ఇలా చేయడం 100% రాంగ్. దీని వల్ల వాళ్ళకి రెడ్ కార్డు కూడా ఇచ్చారంట, కాళ్ళు పట్టుకునేలా కూడా చేశారంట. అక్కడ ప్రేక్షకులంతా సంబరాలతో ఉత్సవాలు చేసుకున్నారు.